కెమికల్ ఎడ్యుకేషన్కు హైదరాబాద్ హబ్గా మారుతోందని ఐఐటీహెచ్ SRC డీన్ ప్రొఫెసర్ నరసింహ శాస్త్రి అన్నారు. అడ్వాన్స్డ్ కెమికల్ ఎడ్యుకేషన్ విద్యాపరంగానే కాకుండా కెమికల్ ఇండస్ట్రీకి కూడా వెన్నుదన్నుగా నిలుస్తుందని తెలిపారు. Indo German advanced chemical education workshop Sangareddy సమీపంలోని ఐఐటి హైదరాబాద్లో ప్రారంభమైంది. ఈ సందర్భంగా నిర్వహించిన మీడియా సమావేశంలో I I T Hyderabad S R C dean professor Narasimha Sastry, Tata Institute of Fundamental Research director professor M Krishnamurthy, Heidelberg University ప్రొఫెసర్లు కట్సా పట్సెప్ మేటన్, ఆండ్రియాస్ డ్రాఫ్ పాల్గొని మాట్లాడారు. అడ్వాన్స్డ్ కెమికల్ ఎడ్యుకేషన్లో భారత్, జర్మనీ మధ్య విడదీయలేని అనుబంధం ఏర్పడుతోందని అన్నారు. హైదరాబాద్లోని వివిధ సంస్థలతో ఇప్పటికే ఉన్న భాగస్వామ్యాన్ని విస్తరించేందుకు ఐఐటి హైదరాబాద్ సహకారం ఎంతో కీలకమవుతుందని జర్మనీ ప్రొఫెసర్లు అభిప్రాయపడ్డారు.
ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీకి కానీ, మెడికల్ ఇండస్ట్రీకి కానీ the chemistry, quantum chemistry, computational chemistry చాలా సెంటర్ పాయింట్గా ఉంటుంది. ఆ, ఈ ఈ రీసెర్చ్ బోత్ టిఐఎఫ్ఆర్లో కానీ, హైదరాబాద్ ఐఐటి హైదరాబాద్లో కానీ, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కానీ people are very very interested in grooming this. ఈ అవకాశం స్టూడెంట్స్కి అందరికీ కల్పించడం, జర్మన్ స్టూడెంట్స్ ఇక్కడ మ- మన స్టూడెంట్స్తో పక్కన పక్కన కూర్చొని ఒక వారం రోజులు లేకపోతే మూడు రోజులు కొలాబరేషన్స్ పెట్టుకొని ఆ, మాట్లాడుకొని ఇంకా ఫ్యూచర్లో చేయగలిగే రీసెర్చ్ గురించి మాట్లాడుకోవడం అనేది చాలా మంచి అవకాశం.
ఐఐటి హైదరాబాదు, టిఐఎఫ్ఆర్ హైదరాబాద్ కలిసి హైదరాబాద్ యూనివర్సిటీతో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసేయండి. దీనికి ఎనిమిది మంది ప్రొఫెసర్స్ హైదరాబాద్ నుంచి వచ్చారు, along with seventeen students, P G students వచ్చారనమాట. వాళ్ళు వన్ వీక్ ఇక్కడ ఉంటారు. మూడు రోజులేమో హైదరాబాద్లో ఉంటారు, రెండు రోజులేమో టీఐఎఫ్ఆర్లో ఉంటారు. ఇక్కడ ఇండియా నుంచి ఒక పది మంది ప్రొఫెసర్స్ డిఫరెంట్ ప్లేసెస్ నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నుంచి ఒక ముప్పై మంది స్టూడెంట్స్, వీళ్ళందరూ కంప్యూటేషనల్ కెమిస్ట్రీ టాపిక్ మీద వర్క్ చేస్తారు.
These partnerships would be the ben- uh, for the benefit of the two institutions, the industry and the academia as well. And I think um, we can all profit from that in Germany and in India if we could manage it to uh, get the money to arrange this um, collaboration, to arrange this um, hub.
This uh, Heidelberg Hyderabad hub we want to establish, and of course this is a long-term perspective. Uh, we are not going to establish this within one year, but more in a time of three to five years. Repeat the school in with a focus on chemistry, and then add research to it, and then get more and more people in Heidelberg and Hyderabad involved.